దేశాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసిన సంఘటన నేడు వెలుగులోకి వచ్చింది. ప్రధానితో సంబంధమున్న వ్యక్తిపై, ప్రత్యేకంగా ఆయన తమ్ముడిపై గుర్తు తెలియని వ్యక్తులచే జరిగిన దాడి ప్రయత్నం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ ఘటన పూర్తిగా అంచనా వేయకుండా జరిగినందున సెక్యూరిటీ ఏజెన్సీలు కూడా ఒక్కసారిగా హెచ్చరిక మోడ్లోకి వెళ్లాయి. ఘటన జరిగిన ప్రదేశం సాధారణంగా ప్రశాంతంగా ఉండే ప్రాంతం. ప్రధాని తమ్ముడు తన వ్యక్తిగత పనుల కోసం వెళ్లిన సమయంలో అకస్మాత్తుగా ఇద్దరు వ్యక్తులు ఆయన వాహనాన్ని అడ్డుకున్నారు. మొదట ఇది సాధారణ వివాదం అనుకున్నారు. కాని క్షణాల్లో పరిస్థితి మారిపోవడంతో ఇది ఒక పథకం ప్రకారం జరిగిన దాడి ప్రయత్నమని అనుమానం కలిగింది. అక్కడే ఉన్న స్థానికులు వెంటనే స్పందించడంతో అటాకర్స్ పారిపోవాల్సి వచ్చింది. సెక్యూరిటీ టీం వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని పూర్తిగా కంట్రోల్ చేసింది. దాడి సమయంలో ఆయనకు పెద్ద గాయాలు కాకపోయినా ఈ ఘటన తీవ్రమైన ఆందోళన కలిగించింది. ముఖ్యంగా ప్రధాని కుటుంబ సభ్యులు కూడా ఇలాంటివి ఎదుర్కోవడం అరుదైన విషయం కాబట్టి అధికారులు మరింత దృష్టిని ఈ కేసుపై కేంద్రీకరించారు. దాడి వెనుక ఉన్న ఉద్దేశ్యం ఏంటి? ఇది వ్యక్తిగత శత్రుత్వమా లేక రాజకీయ కోణం ఉందా అన్న విషయాలపై ఇంకా దర్యాప్తు కొనసాగుతోంది. ప్రాంతీయ పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను సేకరించి దాడి చేసిన వ్యక్తుల గుర్తింపు పనిలో నిమగ్నమయ్యారు. సెక్యూరిటీ ఏజెన్సీలు కూడా తమ వంతు విచారణ ప్రారంభించాయి. ఈ ఘటన వార్తగా బయటకు రావడంతో సోషల్ మీడియాలో చర్చలు రేగిపోయాయి. చాలామంది దేశ ప్రధాని కుటుంబం కూడా టార్గెట్ అయితే సాధారణ ప్రజలకు ఎంత సెక్యూరిటీ ఉందని ప్రశ్నిస్తున్నారు. మరికొందరు ఇది పూర్తిగా ప్లాన్ చేసిన కుట్ర అయి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ప్రజలకు ఏమాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. ఈ ఘటనపై వేగంగా చర్యలు తీసుకుంటామని, దాడి చేసిన వ్యక్తులను త్వరలోనే గుర్తిస్తామని హామీ ఇచ్చారు. ప్రధాని తమ్ముడు కూడా ఇప్పుడు పూర్తిగా సేఫ్లో ఉన్నారని నిర్ధారించారు.